హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి ఎన్నో రకాల విటమిన్స్, ఫైబర్ ఉన్న పాలకూర ఉల్లికారం రెసిపీ అయితే చూపించబోతున్నాను మీకు. ఎప్పుడు ఫ్రై, పప్పు కాకుండా ఈ పాలకూరతోటి ఇలా ఉల్లికారం కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందుకోసం అయితే కళాయి పెట్టుకొని నూనె వేసుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి నాలుగు, ఎండుమిర్చి నాలుగు, ఆవాలు, జీలకర్ర, పసుపు వేసేసి వేగాక ఇప్పుడు ఐదు పాలకూర కట్టలు అయితే శుభ్రంగా కడిగి సన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఇవన్నీ వేసేసి వేగాక ఇప్పుడు హాఫ్ స్పూన్ ఉప్పు అయితే వేసేసి మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మూడు పెద్ద ఉల్లిగడ్డలు అయితే వేసాను. ఎల్లిపాయ కూడా ఒకటి వేసాను పొట్టు తీసి. కారము కారం ఒక రెండు స్పూన్లు, ధనియా పొడి, జీలకర్ర వేసేసి ఉల్లిగడ్డలు కనబడేలాగైతే కొంచెం మిక్సీ అయితే పట్టేసాను. ఇప్పుడు ఈ పాలకూరలో అయితే ఉల్లికారం వేసేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకొని కొంచెం మూత పెట్టుకుంటే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఏ ఆకుకూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకో.